మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా హనుమకొండ సుబేదారిలోని MLA నివాస క్యాంపు కార్యాలయం నందు శుక్రవారం రోజున కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి Wardhannapet M L A K R Nagaraju Manmohan Singh చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. దేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు.
ఈ సందర్భంగా MLA నాగరాజు మాట్లాడుతూ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటని, దేశాన్ని తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించిన మహా ఆర్థిక మేధావి మన్మోహన్ గారని, ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ప్రపంచంలోనే ఆర్థిక శక్తిగా నిలబెట్టిన ఘనత వారికే దక్కుతుందని, ఎటువంటి వివాదాలు లేకుండా పది సంవత్సరాలు ప్రధానిగా పనిచేసి వివాహరహితుడిగా పేరు పొందారని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కూడా సోనియా గాంధీ అప్పటి పోరాడని మన్మోహన్ సింగ్ సారథ్యంలోనే సాధ్యం కావడం జరిగిందని అన్నారు.
अमर है, अमर है, अमर है।
अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
ఈరోజు చాలా బాధాకరమైన విషయం, డాక్టర్ మన్మోహన్ సింగ్ మన యొక్క ప్రధాని చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. వారు మన యొక్క భారతదేశానికి ఎందుకో ఎన్నో ఆర్థిక వ్యవస్థను రూపుమాపిన గొప్ప గనుడు. అలాగే వారు ఎనభై రెండు నుండి ఎనభై ఐదు వరకు గవర్నర్గా కూడా, ఆర్బీఐ గవర్నర్గా కూడా వ్యవహరించిన సందర్భాలు ఉన్నాయి. వారు గొప్ప ఆర్థికవేత్త. వారి మరణం భారతదేశానికి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి తీరని లోటు. వారి వారి కుటుంబానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫు నుండి, మా యొక్క వర్ధన్నపేట కాన్స్టిట్యుయెన్సీ నుండి ప్రగాఢ సానుభూతి.